హాయ్ అండి, అందరికీ నమస్కారం. అరుణ్ శివ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేను మీ కేఎస్ వరప్రసాద్ను. నేను మీకు ఈ వీడియోలో ఐస్ క్రీమ్ బర్ఫీ ఎలా తయారు చేయాలో వివరిస్తాను. కేజీ పంచదార, అరకిలో మిల్క్ పౌడరు, ఒక నాలుగు వందల గ్రాముల నెయ్యి, కొద్దిగా పిస్తా పప్పు తీసుకొని సిద్ధంగా ఉంచండి. మీరు ముందుగా ఒక బౌల్లో అరకిలో మిల్క్ పౌడర్ పోసి దానిలో మూడు వందల యాభై గ్రాములు నెయ్యి పోసి బాగా కలుపుకొని సిద్ధంగా ఉంచండి. తర్వాత పొయ్యి మీద బాండి పెట్టుకుని చక్కగా పాకం వచ్చేదాకా, ఇది కొద్దిగా ముదురు పాకం ఉండాలండి. ఇలా అంటే మనకి బాగా జిగురు ఎక్కువగా ఉండాలి. ఇలా ఇలా అంటే బాగా జిగురు, ఇలా జిగురు ఎక్కువ ఉండాలి, తగ్గితే ఇబ్బంది పడతాం మనం. బాగా ముదురు పాకం ఉండాలి. ముదురు పాకం తీసుకొని చక్కగా అంచులన్నీ కలుపుకొని కిందకు దించుకోండి. కింద దించుకొని ఐస్ క్రీము మిల్క్ పౌడర్ కలుపుకున్నారు కదా మీరు, మిల్క్ పౌడర్ నెయ్యి కలిపింది దానిలో పోసి బాగా గుటాయించండి. బాగా కలపండి, అంచులంతా బాగా కలిసేటట్టుగా చక్కగా కలిపి అంచులన్నీ పైకి ఆరబెట్టండి. ఆరబెట్టిన తర్వాత దానిలో వెనీలా ఎసెన్స్ కానీ ఐస్ క్రీమ్ పౌడర్ ఉంటుంది క్వాలిటీ వాడిది, అది తెచ్చుకోండి. ఐస్ క్రీమ్ పౌడర్ కానీ వెనీలా ఐస్ క్రీమ్ పౌడర్ కానీ వేసుకుని బాగా కలుపుకోండి. దానిలో కొద్దిగా గ్లూకోజు, మనం నీరసం వస్తే తాగే గ్లూకోజ్ ఉంటుంది కదండి, అదొక యాభై గ్రాములు వేయండి. వేసిన తర్వాత బాగా కలపండి. కలిపిన తర్వాత అది మీడియం కాకి మీద ఉండాలండి కోవా. బాగా వేడి మీద ఉండకూడదు, బాగా చల్లబడి పడుకో ఉండకూడదు. మీడియం కాకి మీద ఉన్నప్పుడు మీరు చక్కగా ఒక పళ్ళానికి పేపరు నూనె రాసి పేపర్ వేసి పీపీ కవర్ లాంటి చక్కగా వేసుకుని నాలుగు పలక ట్రేలో పళ్ళెంలో ఈ దానిలో వేసుకొని చక్కగా అద్దుకోండి. చక్కగా నీట్గా అద్దుకోండి. పైన పీపీ కవర్ వేసి సాఫ్ చేసుకోండి, నైస్ వస్తుంది. అంచులు స్పూన్ పెట్టి లైన్ చేసి చక్కగా చేసి వదిలేయండి. ఒక ఏడెనిమిది గంటలు వదిలేసిన తర్వాత చక్కగా ముక్క తిరిగేసి పైన పిస్తాపప్పు సన్నగా తరిగి దైన అద్దేయండి. అది సన్నగా ముక్కలు కోసుకోండి. మీకు రుచికరమైన ఐస్ క్రీమ్ బర్ఫీ మీకు రెడీ అవుతుంది. దీనిలో మీరు పాకం గట్టిపడిపోయేటప్పుడు మీరు వాటర్ వేసుకున్నప్పుడు కావాలంటే కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇందాక మీరు బ్యాలెన్స్ ఉన్న నెయ్యి అలా చేసుకోండి. మీకు ఏవి దీనికి సంబంధించి ఫుడ్ సంబంధించి రెసిపీకి ఏ డౌట్లు ఉన్నా మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ పెట్టచ్చు.
మీరు చెగోడి రెసిపీలో చెగోడి వేపడానికి కానీ నూనె కాడ నూనె పొయ్యి దగ్గర ఏ పల్లీలు చేసినా ఏది చేసినా హాట్ ఐటెం చేసేటప్పుడు రెండు జారాలు ఉపయోగించాలండి. రెండు జారాలు ఉపయోగించుకోండి. మనం కళాయిలో సరుకు వదిలేటప్పుడు రెండు జారాలు ఉండాలి, నూనె పైకి లేసిపోతుంది, అది మీరు గుర్తుపెట్టుకోండి. హాట్ రెసిపీల్లో ఏదైనా సరే బూందీలు అంటే సరిపడా వాయి కొడతాం, లేపి లేపుతాం. చెగుడీలు కానీ పల్లి పకోడీలు కానీ వీటికి రెండు జారాలు ఉండాలి, అవి గమనించండి. నేను ఈ వివరం మీకు చెప్పడం కోసం కొద్దిగా టైం తీసుకుంటున్నాను, అది మీరు గమనించాలి. ఈ ఈ వీడియో పూర్తిగా మీకు నచ్చిందని భావిస్తూ పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు మీకు. అలాగే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.
No rush, go on, move dumb. Back and forth, push and shove. Make your peace and love.